ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? NANI's HEALTHY COOKING ఛానల్లో ఈరోజు ఇంకొక వెరైటీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అది ఆంధ్రులకి ఎంతో అమృతం లాంటి వంట అండి. అదేనండి గోంగూర. గోంగూర అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరన్నా ఉంటారో చెప్పండి. మన ఆంధ్రులకి గోంగూర అంటే పంచ ప్రాణాలు. అందుకనే ఈరోజు గోంగూర చికెన్ చేస్తున్నానండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఐరన్ కంటెంట్ కూడా ఎక్కువగా మన బాడీకి అందుతుంది. కాబట్టి చికెన్లో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది, ఐరన్ ఈ రెండు కలిపి చేస్తే మనకి మంచిగా ప్రోటీను ఐరన్ మన బాడీకి అందుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? గోంగూర శుభ్రంగా కట్ చేసుకొని వాటిని కడిగి పక్కన పెట్టుకొని ముందుగానే ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్ ఒక కేజీ చికెన్ కడిగి దాన్ని కూడా శుభ్రంగా కడిగి వాటర్ అనేది లేకుండా పిండి పక్కన పెట్టుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు కట్ చేసుకొని, పెద్ద ఉల్లిపాయ అంటే గ్రేవీ కోసం పెద్ద ఉల్లిపాయ తీసుకోవాలి. ఇప్పుడు మంచి ఆయిల్ నేను వాడుతున్నానండి. అది చాలా చాలా మంచిది. లో ఫ్యాట్ ఉంటుంది, ఫ్యాట్ అనేది లేకుండా ఉంటుంది. ఆయిల్లో పెద్ద ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకొని, కట్ చేసుకున్న ఉల్లిపాయ మగ్గుతుండగా రెండు పచ్చిమిర్చి అయితే దాంట్లో వేసాను. పచ్చిమిర్చి ఘాటు కోసం ఒక దాల్చిన చెక్క, రెండు లవంగాలు వేసి బాగా ఫ్రై అవనిచ్చిన తర్వాత మనం ఇంట్లోనే దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్, మిక్సీ వేయకుండా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా ఉంది. ఇప్పుడు కచ్ కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి శుభ్రంగా దాన్ని కూడా ఆ మసాలాలంతా ఉల్లిపాయలకు పట్టేలాగా అవి బాగా మగ్గుతున్నాయి కదా. మగ్గుతున్నప్పుడు చికెను గట్టిగా పిండి దాంట్లో అయితే వేయాలి. వేసింది అటు ఇటు ఫ్రై చేసుకొని మసాలాలంతా చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలి. కలిపితే దానికి వాటర్ అనేది కొంచెం బయటకు వస్తుంది కదా. అప్పుడు మనం కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు, రుచికి సరిపడా కల్లుప్పు వేసుకొని బాగా మగ్గనివ్వాలి. మగ్గుతున్నప్పుడు మనం ఇటు గోంగూర ఉడకబెడుతున్నాం కదా, గోంగూర ఉడకబెట్టిన దాన్ని శుభ్రంగా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? సండే స్పెషల్. మరి సండే రాగానే చికెన్, మటన్ ఇవన్నీ మనకి ఇష్టమైనవి. అవి తినకపోతే భోజనం తిన్నట్టే ఉండదు కదా. మరి ప్రతిరోజు ఏదో ఒక కర్రీ చేసుకున్నా మరి సండే వచ్చిందంటే స్పెషల్గా మనకి చికెన్ ఉండాల్సిందే. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసిన తర్వాత అవి మగ్గుతుండగా మనం మెనిపి పెట్టుకున్న గోంగూరనైతే చికెన్లోకి కలుపుకోవాలి. అది బాగా మగ్గిన తర్వాత వాటర్ కూడా అంతా ఇంకిపోయిన తర్వాత మనకి చిక్కగా గుజ్జు గుజ్జుగా మనకి గోంగూర చికెన్. చికెన్లో గోంగూర వేసాం కదా, ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. చాలా బాగా మనకి గ్రేవీ అయితే వచ్చింది కదా. కొంచెం కర్రీ అయినా రైస్లోకి బాగా కలుస్తుంది. మరి ఎంతో టేస్టీగా, ఎంతో హెల్తీగా మనం ఐరన్ ప్రోటీన్ అందిన చికెన్ గోంగూర అయితే రెడీ చేసాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చింది కదా, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి దించే ముందు కొంచెం కొత్తిమీర చల్లుకొని దించేసుకోవడం. రైస్ కూడా మనకి ప్రిపేర్ అయింది. వేడి వేడిగా గోంగూర చికెన్ కూడా మనకు రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మరి తినకుండా ఆగుతామా? మరి ట్రై చేద్దాం రండి. టేస్ట్ అనేది అమోఘంగా అమృతంలాగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఆంధ్రులకి ఎంతో ఇష్టమైన చికెన్ గోంగూర అమృతం అంటే అమృతమే. మరి మీరు కూడా వండుకుంటారు కదా, మరి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు ఎలా వండుతారో మాకు కామెంట్ చేయండి. మరి మీరు చెప్పేదాన్ని బట్టి నేను కూడా మరలా వస్తాను. మనకి ఇంకొక ఛానల్ ఉందండి, జ్యోతి లైఫ్ స్టైల్. దాన్ని కూడా మీరు ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్ అందరికీ thank you so much అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకున్నా చూసి వెళ్ళిపోకుండా చిన్న లైక్ ఇస్తారని అనుకుంటున్నా. తప్పకుండా కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you for watching. ఇంకా కొత్త కొత్త వీడియోలు హెల్దీగా మన వీడియోస్లో మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేయండి.